హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu and blogs. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పనీర్ బటర్ మసాలా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. 2 చెక్క లవంగాలు వేసుకొని 1 కప్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్న ముక్క అల్లము, ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. బాగా వేయించుకొని కొంచెం మగ్గాలండి. తర్వాత 1 కప్ టమాటా వేసుకుంటున్నాను. జీడిపప్పు ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆపేసుకున్నానండి. అది చల్లారిన తర్వాత ఇది మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. బాగా మెత్తగా వేసేసుకోవాలి, పేస్ట్ లాగా రావాలి. అయిపోయిందండి, వేసేసాను. పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ బటర్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్స్. లవంగాలు, చెక్క మళ్ళీ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. చాలా సన్నగా కట్ చేసుకొని అవి బాగా ఎర్రగా రావాలి, గోల్డెన్ కలర్గా రావాలి. బాగా వేయించుకోవాలి. సో ఆనియన్స్ వేగిన తర్వాత ఈ పేస్ట్ అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పేస్ట్ కూడా బాగా ఉడకాలండి, ఆయిల్ పైకి వచ్చే వరకు. అందులో కొంచెం అదంతా కలిపి వాటర్ కూడా పోసేసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ పోసేసుకొని ధనియాల పొడి ఒక half spoon, garam masala half spoon, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, కారం మన ఇష్టం అండి, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకొని, నేనైతే ఒక 1 స్పూన్ వేసుకున్నాను. బాగా కలిపేసుకోవాలి.
ఇంకొంచెం వాటర్ పడతాయని వేసుకున్నాను. కసూరి మేతి అండి, బాగా నలిపేసి వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది దీనివల్ల. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను, కర్రీకి సరిపడా వేసుకుంటున్నాను. ఇప్పుడు పనీర్ని సన్నగా క్యూబ్స్లా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. అంతే అండి, ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి దించేసుకోవడమే. So recipe is ready. Paneer butter masala అండి, చాలా చాలా బాగుంటుంది. రోటీస్ కానీ చపాతీస్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.